పార్టీ సిపిఐ ఆధ్వర్యంలోన స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ ముందు ఆందోళన నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా మేము అధికారులని ఒకటే అడుగుతూ ఉన్నాం. ఈరోజు యావత్తు ప్రపంచము, దేశము మరి కరోనా అనే ఒక వ్యాధితో విలయతాండం వేస్తూ ఉంది. మరి ప్రభుత్వం ఇంతకు ముందుమే చెప్పింది ఏమని, ప్రతి ఇంటికి 3 మాస్కులు పంపిణీ చేస్తాము, ప్రతి ఇంటికి ఒక సబ్బు, శానిటైజర్ ఇప్పించి ఈ కరోనా మహమ్మారిని తరిమికొట్టడానికి ప్రజల్ని చైతన్యవంతంలో తీసుకొని వచ్చే విధంగా ప్రభుత్వం చెప్పింది. కానీ అవి ప్రచారానికే తప్ప మరి ఆచరణలో చూపెట్టడం లేదు, కనిపించడం లేదని ఈరోజు కమ్యూనిస్టు పార్టీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మేము అడుగుతూ ఉన్నాం, కరోనా వైరస్ వచ్చిన తర్వాత మరి ఉరుకు పరుగు మరి అని ప్రజల్ని భయాందోళనకి గురి చేసే విధంగా కాకోకుండా ఆ వైరస్ వ్యాప్తి చెందకుండా మునుపే మరి గ్రామాల్లోన ప్రజల్లో అవేర్నెస్ కల్పించే విధంగా మరి అధికారులు తగు చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా వాలంటీర్లు చేతికి గ్లౌజులు ధరించి మరి ప్రతి ఇంటికి వెళ్ళి మరి ప్రజలను అవేర్నెస్ తీసుకుని వచ్చే విధంగా మరి వాలంటీర్స్ కూడా మరి చర్యలు తీసుకోవాలి. మరి దీనంతటికీ మెయిన్ కారణంగా మరి ప్రతి ఇంటికి 3 మాస్కులు తప్పకుండా పంపిణీ చేయాలి, సబ్బు పంపిణీ చేయాలి, శానిటైజర్ ఇవ్వాలి. అప్పుడు మీరు ప్రజల్లోన అవగాహన కల్పించినట్లయితే ఈ కరోనా వైరస్ వ్యాపించకుండా మనం తగు చర్యలు తీసుకున్న వాళ్ళము అవుతామని ఈరోజు కమ్యూనిస్టు పార్టీగా ఈరోజు మండల ఎంపీడీఓ గారికి మరి రిప్రజెంటేషన్ ద్వారా ఈ జిల్లా కలెక్టర్ గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం సోదరులారా. మరి దీన్ని మీడియా మిత్రులు, మరి వైద్య సిబ్బంది, మరి పారిశుద్ధ కార్మికులు కూడా మరి కరోనా వైరస్ వ్యాపించకుండా నివారణ చర్యల్లో భాగంగా వారు కూడా మరి సైనికుల మాదిరిగా పనిచేస్తూ ఉన్నారు. మరి దీనిని కూడా ప్రజలు యావత్తు మరి పరిగణనలోకి తీసుకొని మరి కరోనా వైరస్ వ్యాప్తి చెందకుండా సామాజిక దూరం పాటిస్తూ మాస్కులు ఉపయోగించి మరి అందరూ మరి జాగ్రత్తగా ఉండాల్సిన ఆవశ్యకత ఉందని కమ్యూనిస్టు పార్టీగా మరి ప్రభుత్వం తరపున ప్రజల్ని కోరుతా ఉన్నాను. మరి నా పేరు నరసారావు, సిపిఐ మండల పార్టీ కార్యదర్శి, మాజీ ఎంపీటీసీ సభ్యులు.
దేవనకొండలో ప్రజెంట్ ఇప్పుడు మాస్కులు పంపిణీ చేయడం లేదు. కరోనా పాజిటివ్ కేసు వచ్చిందని చెప్తున్నారు. అది ఎంత మాత్రం వాస్తవం తెలియదు. మళ్ళీ ప్రజల్ని జాగ్రత్తలు తీసుకోమంటున్నారు, విచ్చలవిడిగా తిరుగుతున్నారు. మరి మీరు దీని మీద ఏ అభిప్రాయం చెప్పగలరు సార్, చెప్తారా?
ఇప్పుడు ఇందాక మునుపే నేను చెప్పడం జరుగుతూ ఉంది, పూర్తి స్థాయిలో అధికారులు ఈ కరోనా కట్టడికి తీసుకోవాల్సిన ప్రాథమిక చర్యలలో పూర్తిగా విఫలం చెందారు అని ఈరోజు కమ్యూనిస్టు పార్టీగా మేము మరి ముక్తకంఠంతో చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మాస్క్ లేదు, మాస్క్ పెట్టుకోకపోతే మరి గ్రామీణ ప్రాంతాల్లో 500 రూపాయల ఫైను, మరి అర్బన్ ప్రాంతాల్లో 1000 రూపాయల ఫైన్ అంటున్నారు. ఏందయ్యా మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, మీరు కట్టడికి చర్యలు తీసుకొని ప్రజలకు ఫైన్ వేయండి, భౌతిక దూరం అని చెప్పండి, మాస్కులు వేసుకోకుంటే చర్యలు తీసుకుంటామని చెప్పండి. ప్రభుత్వం నుంచి మాస్కులు పంపిణీనే లేదు. మీరు ఎక్కడ ప్రభుత్వం మరి ఆ విధంగా మీరు ప్రజలపైన ఒత్తిడి తీసుకొని రాగలుగుతున్నారు? ప్రజల్లోన ప్రధానంగా అవేర్నెస్ తీసుకొని రావాలంటే ముందుగా వారికి తగ్గట్టు వారికి ఇవ్వాల్సినటువంటి పనిముట్లు, పరికరాలు, మరి గ్లౌజులు అయితేనేమి, సబ్బు అయితేనేమి, శానిటైజర్ అయితేనేమి, మాస్కులు అయితేనేమి వారికి పంపిణీ చేసిన పిదప మీరు ఈ విధంగా మరి కట్టడిలో భాగంగా వారిపైన పనిష్మెంట్ తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
దానికి ఇప్పుడు వరకు మనకు 87,500 మాస్కులు ఇవ్వడం జరిగింది. వెలుగు వాళ్ళ నుంచి ఇవి మాస్కులు సప్లై చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగా మనము సుమారుగా ఒక 12 గ్రామాలకు సప్లై చేయడం జరిగింది. తర్వాత తెర్నికల్లో కూడా అక్కడ కరోనా ఒక మహారాష్ట్ర నుంచి వచ్చిన వ్యక్తికి రావడం వల్ల అక్కడ కూడా ఆడిట్ వాళ్ళతో మాట్లాడి అక్కడ కూడా సప్లై చేయడం జరిగింది. మరి వాళ్ళు వెలుగు వాళ్ళు సప్లై చేస్తే ఇమీడియట్గా ఇక్కడ కూడా దేవనకొండలో కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంది. వచ్చిన వెంటనే ఆ మాస్కులు ఇవ్వడం జరుగుతుంది.
ప్రజెంట్ ఇప్పుడు కేసులు, ఇప్పుడు ప్రజెంట్ ఒక కేసు వచ్చింది సార్, పాజిటివ్ కేసు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మాస్కులు లేవు, ప్రజలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నారు. వాటిపైన మీ చర్య?
ఇప్పుడు ఎందుకంటే మాకు మేము డైరెక్ట్ సప్లై లేదు, మాకు వెలుగు వాళ్ళ నుంచి సప్లై చేయాలా, వాళ్ళు సప్లై చేస్తే తప్ప మేము ఏ విధంగా ఇవ్వడానికి వీలు కాదు. డైరెక్ట్గా ఎంపీడీఓ సప్లై చేయడు. వెలుగు వాళ్ళ నుంచి సప్లై అయితే నేను తప్పకుండా అందరికీ ఈరోజే డిస్ట్రిబ్యూషన్ చేయడానికి రెడీగా ఉన్నాను.